గ్రామ పెద్దలకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
ఏమంటారు?
హన్వాడ మండలం మొత్తం కూడా టంకరది కోసూపుంది. ఎందుకంటే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ల దెబ్బతిన్నాం. ఎమ్మెల్యే ఎలక్షన్ల మండలం అంతా ఒక తీరుగా ఉంటే టంకర ఒక తీరుగా ఉంది. దానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు. కృష్ణన్న చెప్పిండు, ఎవరు లేనప్పటి నుంచి దాన్ని పోరాడుకుంటా పోరాడుకుంటా వస్తున్నాం అని చెప్పిండు. దాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ మనం నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. అంటే కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అయ్యకుండా వస్తుందని చెప్పిండు. కానీ ఎన్నో ఒకతోన చిన్న చిన్న ఇబ్బందులు టంకర్లో ఉన్నట్టుగా అందరూ చెప్తున్నారు. అందరూ అదే మాట చెప్తే మరి ఇబ్బందులు ఎవరితో ఉండవో అర్థమవుతుంది.
ఉన్న కార్యకర్తలు ఐదు మంది
అందరూ ఏమంటున్నారు, జరా చిన్న నేను మాట్లాడినంత వరకు జర గప్పు ఉండే జర. ఆ ఇబ్బందులను ఎట్లా క్లియర్ చేయాలో ఓపెన్గా చెప్పిండు. ఇంతకుముందు మంచిగా మాట్లాడిండు, ఓపెన్గా చెప్పిండు. నా నుంచి పొరపాటు ఉంటే కూడా ముందరకు వచ్చి చెప్పండి, నేను సరిదిద్దుకుంటా, మీరు తప్పు చేయొద్దు, జిమ్మికులు చేయొద్దు, అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దామని చెప్పిండు. ఇండ్ల పొరపాట్లు జరిగినాయి. నీ విషయం కూడా నువ్వు మాట్లాడినప్పుడు కూడా దృష్టికి వచ్చింది. నీ ఒక్కటి కాదు, నీవు పది మందికి చేయించడంలో ఏర్పాటు చేసేటట్లో ప్రయత్నం చేద్దాం. మేమిద్దరం కూడా అదే పని మీద ఉంటాం. ఇంకా మండలంలో ఈసారి టంకర పెద్ద మెజార్టీ వచ్చేటట్లో మేము మేమైతే కోరుకుంటున్నాం, మీరు కూడా అట్లా కోరుకొని చేయాలి.
బావాడు సపాట్లు
ఎందుకంటే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏడు వందల మైనస్ వచ్చింది. వచ్చిన కాడికి పోరాటం చేసిన పెద్ద ఓట్లు పడ్డాయి. ఎందుకంటే అక్కడ ఇక్కడ మనుషులు కూడా లేరు, చాలా భయంకరంగా ఉన్న పరిస్థితి. బయటికి వెళ్ళాలని కూడా భయపడుతుండే, బయటికి వెళ్ళాలని కూడా భయపడే పరిస్థితుల్లో మొండికి అన్నిటికీ అడ్డం పండుకొని కష్టపడ్డాడు. కాబట్టి కృష్ణన్న కూడా అందరం అభినందించాల్సింది. ఎందుకంటే లేనప్పుడు కూడా కష్టపడ్డాడు. అందరూ ఉన్నప్పుడు పోరాటం చేసేది వేరు, అందరూ ఉన్నప్పుడు పార్టీలో ఉండేది వేరు. ఎవ్వరు లేనప్పుడు మొండికి వాడి ఇబ్బందులు ఎదుర్కొని కష్టపడ్డ తత్వం ఉన్నోడు కాబట్టి ఆయన అభినందిస్తున్నాం. ఈరోజు నేను మీ అందరి ముందర చెప్తా ఉన్నాను. దాంతోపాటు అధికారం వచ్చినాక అధికారం వచ్చినాక ఎమ్మెల్యే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో ఓట్లు ఉన్నోళ్ళు, కష్టపడ్డోళ్ళు, ఎంబడి వచ్చిన వాళ్ళు, అభివృద్ధిలో భాగమైన వాళ్ళందరినీ కూడా ఒక్కతాటి పైకి తీసుకొచ్చి అందరం కలిసి కష్టపడేది కూడా ఇంపార్టెంట్. ఆ ఘట్టం అయిపోయింది. కష్టపడ్డావు, పోరాటం చేసినావు, బయటికి తీసుకొచ్చినావు, అయిపోయింది. దాని తర్వాత కొన్ని కొన్ని అప్పుడు అప్పుడు కొట్లాడిన వాళ్ళందరూ ఇప్పుడు పాటలకు వచ్చిన వాళ్ళే ఉంటారు. అప్పుడు నువ్వు బాధపడ్డ వాళ్ళందరూ, నీకు ఎదురుగా ఉన్న వాళ్ళందరూ పాటలకు వచ్చిన వాళ్ళే ఉంటారు. అవన్నీ వ్యత్యాసాలు ఉంటాయి. వాటి అప్పుడు కూడా ఈయన మీద మీకెందుకు అనుమానం ఉంటుంది అంటే అప్పుడు కొట్లాడింటాడు కదా, అదే అనుమానం మనసులో ఎక్కుతుంది. ఇప్పుడు కొట్లాడాయన
అన్న గతంలో ఆయన కూడా
చేసుకోవడానికి ఇంతకుముందు రవి చెప్పిండు, వాడుకు ఒక ఐదు మందినో పది మందినో వేసుకోండి అని. ఇప్పుడు నాకు తెలిసి తొమ్మిది వందల ఇండ్లు వెయ్యి ఇండ్లు ఉంటాయి కదా, తొమ్మిది వందలు ఉండొచ్చు అందాజ ఊరు మొత్తంలో తొమ్మిది వందల ఇండ్లు ఉంటాయి కదా. వాడు లేకన్నా వంద వంద ఇండ్లకు పది పది మంది ఉండండి, పది పది ఇండ్లకు ఒక్కొక్కరు ఉండండి. ఎందుకు పడవు భయ్? ఎన్ని పథకాలు వచ్చినాయి కదా, ఏం తక్కువైంది చెప్పండి? పదేళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ పోరాటం రాజ్యం వెళ్తే ఈడ కనీసం ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఎవరికి ఇవ్వలేకపోయింది.
కరెక్ట్ మాట.
అవును, మొట్టమొదటిసారి చిన్న ఇండ్లు ఇచ్చిండ్రు, వాస్తవం. మనకు కూడా అవగాహన వచ్చింది, పేదోళ్ళకు ఇండ్లు ఇల్లు ఇద్దరు ముగ్గురు కట్టుకుంటే ఇద్దరు పెద్దగా కట్టుకుంటారు. ఈ ఫస్ట్ ఫేజ్ ఇది. ఆ ఇచ్చిన ఇండ్ల కాడికి ఇందిరమ్మ ఇండ్ల కింద ఇండ్లు కడుతున్నారు. రెండోసారి చేంజ్ అయిపోతుంది, పాలసీ మారుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు ఇవ్వాలి, ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళు కట్టుకుంటారు చూసేది అటువంటిది వస్తుంది. ఆలోచన చేస్తున్నారు. ఒకటోటి ఫీల్డ్లకు వస్తుంది పథకం, దాంతోపాటు వస్తుంది. కానీ పదేళ్లలో చేయలేని పనులన్నీ కూడా ఈ రెండేళ్ల లోపే చేసింది. అవునా కాదా చెప్పండి? ఎన్ని బ్రహ్మాండమైన పథకాలు. కరెంటు బిల్లు లేనిది, మహిళలు బయటికి వెళ్తే ఎంబడి బస్సు ఎక్కేది, ఈ పథకాలన్నీ కూడా అసలు ఉండేనా?
మళ్ళా ఈ యొక్క సబ్సిడీ, గ్యాస్ సబ్సిడీ కానీ ఎంత పెద్దది, రుణమాఫీ అయితే రెండు లక్షల రుణమాఫీ అంటే పెద్దది అసలు. వేల కోట్ల రూపాయలు, పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు ఏకదటిని ఒక్కసారి మాఫ్ చేయడం. వంద మందికి వస్తే ఇద్దరికి వస్తలేదు అనుకో, ఆ ఇద్దరిదే లొల్లి ఎక్కువైపోతుంది, వంద మంది తక్కువ అయిపోతుంది. వంద మంది కలిసి లొల్లి చేస్తే కదా ఇద్దరిది లొల్లి వినిపించకుండా అవుతుంది కదా. ఆ పని చేయాలి కార్యకర్తలు కూడా. ఇంత బ్రహ్మాండమైన పథకాలు అయినా సరే టంకర్లా ఇంకా కాంగ్రెస్ ఆనవాళ్ళే ఎందుకు ఉన్నాయి, ఇంకా కాంగ్రెస్ మన టీఆర్ఎస్ వాళ్ళే ఇంకా ఆడాడు ఎందుకు మెరుస్తున్నారు, ఏం జరుగుతుంది లోపల అంటే జనాలతో లోపం లేదు, జనాలకు ఎవరిచ్చిందో అన్న తెలవాలి కదా. తెలవాలంటే కార్యకర్తలు చెప్పాలి. టీఆర్ఎస్ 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 అని పదేళ్ళు వెళ్ళింది కాబట్టి కేసీఆర్ ఇస్తున్నాను అనుకుంటున్నారా, మనం ఇస్తున్నాం అని అనుకుంటున్నారా, ఎవరు చెప్పాలి? వస్తే కూడా ఊరి ఊరికి మన పథకాలకు సంబంధించిన బ్యానర్లే కనిపించాలి. మనుషుల ఫోటోలు తక్కువ వేసినా సరే ఏమి ఇచ్చిండ్రు, ఏం చేస్తుండ్రు, ఇంటింటి కాడ ప్రతి ఒక్క అవ్వకు ప్రతి ఒక్క తాతకు పోయి చెప్పగలగాలి. పింఛన్లు కంటిన్యూ వస్తున్నాయి కదా, పెంచ్ పెరిగిన పింఛన్లు వస్తాయి. మహిళలకు నెక్స్ట్ మహిళలకు కూడా రెండు వేల వందలు చెప్పిండు, అవి కూడా వస్తాయి. బీమా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు యువకులకు కూడా లోన్లు.